అందరికీ నమస్తే అండి. అమరావతి అభివృద్ధి చెందకూడదు, అమరావతి ఆంధ్రప్రదేశ్కు శాశ్వత రాజధానిగా ఉండకూడదు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దురాలోచన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న ఒక విషసమానమైన ఒక విషయం అది వైసీపీ వాళ్ళ మైండ్లో నాటుకుపోయింది. సో దానికోసం వాళ్ళు గెలిచినా ఓడినా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు, విషం చిమ్ముతూనే ఉంటారు. ఈ క్రమంలోనే కేంద్రం దగ్గర ఒక ప్రపోజల్, ఒక బిల్లు ఏంటంటే అమరావతినే ఆంధ్రప్రదేశ్ శాశ్వత రాజధానిగా గుర్తిస్తూ 2014లో విభజన చట్టం ఆమోదించారు కదా 2014 ఫిబ్రవరిలో. సో ఆ చట్టంలో సవరణలు చేస్తూ సెక్షన్ 5లో క్లాజ్ 2లో కొన్ని మార్పులు చేర్పులు సవరణలు చేసి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా, శాశ్వత రాజధానిగా అమరావతి అనే అంశాన్ని చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం కోరడం, కేంద్రం అందుకు సమ్మతించడం అన్నీ జరిగాయి. అయితే దీనిలో కొన్ని న్యాయపరమైన చిక్కులు, చట్టపరమైన చిక్కులు కొన్ని ఉంటాయి. అంత ఈజీ వ్యవహారం అయితే కాదు. సో ఇది జరగదులే అని వైసీపీ చాలా ధీమాగా ఉంది. సో అందుకే దానికి తగ్గట్టు వాళ్ళు మైండ్స్ పాలిష్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ నిన్న కూడా సాక్షిలో ఒక వార్త రాశారు, అమరావతి బిల్లు వెనక్కి, నోటిఫికేషన్ విషయంలో కేంద్రం వెనకడుగు వేస్తోంది, అనేక అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది అని. సో యాక్చువల్లీ అభ్యంతరాలు ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటంటే కేంద్రం కొన్ని అనుమానాలు వ్యక్తం చేసింది. అభ్యంతరం వేరు, అనుమానం వేరు. అభ్యంతరం అంటే మాకు ఇది వద్దు, మేము అబ్జెక్ట్ చేస్తామని చెప్పడం, అంటే తిరస్కరణకు గురయ్యే అవకాశాలు ఉండవు. అనుమానాలు అంటే మేము చేస్తాం కానీ మాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, దాన్ని నివృత్తి చేయండి అని అడగడం. సో కేంద్రం లేవనెత్తిన అనుమానాలు ఏంటంటే అసలు అమరావతికి శాశ్వత రాజధాని అంటున్నారు, అది ఎప్పటి నుంచి నోటిఫికేషన్లో ఎప్పటి నుంచి పేర్కొనాలి అని అడిగింది. 2014 నుంచి అమరావతి శాశ్వత రాజధాని అంటే చట్టపరమైన చిక్కులు కొన్ని వస్తాయి. సో ఇప్పుడు ఎందుకు ఆమోదించారని అడుగుతారు. చట్టపరంగా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు ఎవరైనా కోర్టుకు వెళ్తే. లేదు 2024 నుంచి అమరావతి శాశ్వత రాజధాని అని చెప్పి ఇప్పుడు మనం చట్టంలో చేరిస్తే 2014 నుంచి కేంద్రం కొన్ని నిధులు ఇచ్చింది అమరావతి కోసం, ఆ నిధులు ఎందుకు ఇచ్చారని అడుగుతారు. సో ఇలా ఏ రకంగా చూసినా కొన్ని ఇబ్బందులు ఉంటాయి అని అడిగినప్పుడు దీని మీద న్యాయ సమీక్ష చేసి ఒక కంక్లూజన్కి వచ్చారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ న్యాయ సమీక్ష చేసి కంక్లూజన్కి వచ్చారు. వచ్చి కేంద్ర మంత్రివర్గం దగ్గర కూడా ఫైల్ వెళ్ళింది, న్యాయ సమీక్ష కూడా ఫైల్ వెళ్ళింది, మొత్తం ఆమోదించారు. సో ఫైనల్గా వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే 2024 జూన్ 2వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనే అంశాన్ని 2014లో చేసిన విభజన చట్టంలో చేర్చాలి. సో అప్పుడు చట్టంలో ఎందుకు ఈ మాట ప్రస్తావించారంటే హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ళు ఉంది, గుర్తుంది కదా. హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ళు ఉంచుతూ 2014 విభజన చట్టంలో చేర్చారు.
సో జూన్ 2 నాటికి రాష్ట్ర విభజన జరిగింది, 2014 జూన్ 2న. అక్కడికి 10 ఏళ్ళు అంటే 2024 జూన్ 2 నాటికి హైదరాబాద్కి మనకి బంధం తెగిపోయింది. సో ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని కావాలి కదా, అదే అమరావతి. అప్పుడు న్యాయపరమైన చిక్కులు ఉండవు, చట్టపరమైన చిక్కులు కూడా ఉండవు. రాష్ట్రం విడిపోయిన తర్వాత 10 ఏళ్ళు హైదరాబాద్ రాజధానిగా ఉంది, ఆ తర్వాత రాజధానిగా అమరావతి వచ్చింది, అమరావతిని చేసుకున్నాం, అది చట్టంలో చేరిస్తే ఎవరు అబ్జెక్షన్ పెట్టరు అని పాయింట్ ఉంది. సో దాంతో ఫ్యూచర్లో కూడా ఎటువంటి చిక్కులు రావని ఒక కంక్లూజన్కి వచ్చారు. ఇది యాక్చువల్లీ న్యాయపరంగా కూర్చుంటే రివ్యూ చేసుకుంటే సాల్వ్ అయిపోయే ఇష్యూనే, అంతే తప్ప ఇదేదో పెద్ద సెన్సిటివ్ ఇష్యూ, అసలు తిరస్కరించాల్సిన ఇష్యూ అయితే కాదు. కానీ దీన్ని వైసీపీ నిన్న సాక్షిలో పెద్ద వార్త రాయడం, నోటిఫికేషన్ వెనక్కిస్తారు అది ఇదని, కానీ కాదు. దీనిలో వాస్తవం ఏంటంటే వచ్చే సమావేశాలు, పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కదా ఫిబ్రవరిలో, ఆ సమావేశాల్లో అమరావతి బిల్లుని ఉభయ సభల్లో ప్రవేశపెట్టబోతున్నారు. సవరణ చేసి, చట్ట సవరణ చేసి దానికి ఆమోదించబోతున్నారు అన్నమాట. అది కేంద్రం నుంచి వచ్చిన ఒక కంక్లూజన్. నిన్న నరేంద్ర మోదీ గారు ఎంపీలతో భేటీ అయిన సందర్భంలో, నిన్న ఉదయం, నిన్న రాత్రి ఎంపీలతో భేటీ అయ్యారు ప్రధానమంత్రి మోదీ గారు. సో నిన్న ఉదయం భేటీ అయినప్పుడు బీజేపీ ఎంపీలకు కూడా ఇదే విషయం మీద క్లారిటీ ఇచ్చారు. అలాగే వైసీపీ వాళ్ళు కొంత విష ప్రచారం చేస్తున్నారు, నెగిటివ్ ప్రచారం ఎక్కువగా చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఆరోపణలు చేస్తున్నారు, వాళ్ళకు మీరు కౌంటర్ ఇవ్వండి, సమాధానం చెప్పండి, జగన్ చేసిన విమర్శలను మీరు తేలిగ్గా తీసుకోవద్దు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పనితీరు బాగుంది, పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పారనమాట. సో ఇక్కడ వైసీపీ వాళ్ళు అమరావతి పట్ల చేస్తున్న ప్రచారానికి ఒక రకంగా కేంద్రం ఏ విధంగా పరిష్కరించబోతోంది అనడానికి ఇదే ఒక సొల్యూషన్. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో వీళ్ళు ఈ ప్రోడక్ట్ గురించి మేబీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో వీళ్ళు ఇప్పుడు ఆన్లైన్లో 10% ఆఫర్ ఉంది అండ్ ఫ్రీ డెలివరీ ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. అలాగే మీకు ఫ్రాంచైజీ ఆపర్చునిటీస్ ఉన్నాయండి. జిల్లా కేంద్రాల్లో ఎక్కడైనా మీరు సిటీస్, టైర్ 2 సిటీస్లో కానీ అర్బన్ ఏరియాస్లో కానీ స్టోర్లు పెట్టాలి అనుకుంటే రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. మినీ తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు, అలాగే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కూడా చేయొచ్చు. మీ ఏరియాలో రిటైల్ స్టోర్ మెయింటైన్ చేయొచ్చు. దానికి సంబంధించి బిజినెస్ ఆపర్చునిటీ అనమాట. ఎవరికైనా ఈ కొత్త ప్రోడక్ట్ని మేము మా ఏరియాలో స్టోర్ మెయింటైన్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే 999783994 ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చేసి మీరు ఇంట్రెస్ట్ చూపించండి, మీకు వాళ్ళు ఏంటనేది చెప్తారు. అలాగే ఎవరైనా బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు, బల్క్ ఆర్డర్స్ ఇవ్వాలనుకునే వాళ్ళకి కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తారు. బల్క్ ఆర్డర్స్ ఈవెంట్లకి గట్రా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you.